ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ అపాయం పొంచి ఉంది తల్లి, నీ వెనకే నీ శత్రువు తిరుగుతున్నాడు. ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల ఆ వ్యక్తి పేరు కూడా చెప్తాను విను. ధైర్యంగా ఉండు, జాగ్రత్తగా విను. అసలు ఈ వీడియోని మాత్రం మిస్ అవ్వద్దు బిడ్డ, ఈ సందేశాన్ని మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ శత్రువుని నువ్వు తెలుసుకుని తీరాల్సిందే. ఆ శత్రువు చంప నువ్వు పగలగొట్టి తీరాల్సిందే. ఆ శత్రువును నువ్వు దూరం పెట్టి తీరాల్సిందే. లేకపోతే నీ జీవితాన్ని తల్లకిందులు చేసేస్తాడు. కాబట్టి జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి అనుగ్రహం మీకు ఇంకా త్వరగా దొరుకుతుంది. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చూపించుకుని ఉంటారండి. ఇలాంటి చోటికి అస్సలు వెళ్ళి ఉండరు. ఒక్కసారి వెళ్ళి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే కాదు లేదు అన్న మాటే ఈయన డిక్షనరీలోనే ఉండదండి. ఎలాంటి మొండి సమస్యనిచ్చినా కూడా ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూద్రి గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఇరవై నాలుగు గంటల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీకు పరిష్కారం దొరుకుతుంది. అది కూడా శాశ్వత పరిష్కారం. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీ సమస్యల్ని మీరు పరిష్కరించుకోవచ్చు. వీరి mobile number nine zero four three six three seven five one two. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే వచ్చింది తల్లి. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా ప్రమాదకరమైన వ్యక్తి. నీ శత్రువు నీ వెంటనే తిరుగుతున్నాడు. ఆ వ్యక్తి వయస్సు ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరు, అసలు ఏం చేయబోతున్నాడు, ఎందుకు ఆ వ్యక్తికి నువ్వంటే అంత కోపం, అంత కుళ్ళు ఎందుకు, ఏ విషయంలో నువ్వు ఏం చేశావని తెలుసు తెలియక నువ్వు ఏదైనా తన పట్ల తప్పు చేసావా, ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది బిడ్డ. ఎందుకనంటే గనక ఇలా నీ జీవితంలో పొంచి ఉన్న ప్రమాదం గురించి నీకు తెలియజేయాల్సిన అవసరమైతే నీ తండ్రిగా నాకు బాధ్యత ఉంది కదా. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా ఉండు. అయితే కొన్ని ఇక్కడ నువ్వు చేసే పనుల గురించి కానీ ప్రతి ఒక్క విషయాన్ని ఒక రెండు ముక్కల్లో చెప్తాను. ఆ శత్రువు నీకెందుకు ఏర్పడ్డాడో నీకు అర్థమవుతుంది. ఏదైనా ఒక పని తలపెట్టినట్లయితే ఆ పని పూర్తి చేసేంత వరకు ఎంతో పట్టుదలగా పని చేస్తావు బిడ్డ. ఎన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా చేపట్టిన పనిని అస్సలు పూర్తి చేసేంత వరకు అలుపు విశ్రాంతి లేకుండా నిరంతరం శ్రమించి ఆ మొదలు పెట్టిన పనిని పూర్తి చేసేస్తావు. ఎవ్వరొచ్చి ఆపినా కూడా ఇంకా ఆపే ప్రసక్తి ఉండదు. కార్యదీక్షత, కార్యదక్షత అనేవి అధికంగా ఉంటాయి. వీటి కారణంగా నువ్వు ఏ పని చేయాలనుకున్నా సరే ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోతావు. ఇక నువ్వు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తావు. మంచి చెడు ఆలోచించే ఇతరులతో మాట్లాడతావు. నువ్వు నీ ఆలోచనను, నీ ఊహలను ఎవరితో పంచుకోవటానికి ఇష్టపడవు. అయితే అన్ని నీలోనే దాచుకుంటావు. ఎవరికి ఏది చెప్పాలని అనుకోవు. కాకపోతే అందరూ చెప్తే వింటావు, వారికి తగిన సలహాలు కూడా ఇస్తావు. కానీ నీ మనసులో విషయాలు ఎప్పటికీ కూడా బయట పెట్టవు. అన్ని విషయాలు కూడా ఎవరికీ కూడా పంచుకోకుండా నీతో అలా ఉంచుకుంటావు. దీనివల్ల కూడా కొంతమందికి ఏమవుతుంది తెలుసా, మేము ఎన్ని విషయాలు అంద ఇంత ఇదిగా చెప్తున్నాం కదా ఈ వ్యక్తికి, ఈ వ్యక్తి ఒక విషయం కూడా తన సొంత విషయం చెప్పరు, తన మనసులో మాట చెప్పరు, అంత గొప్ప ఏంటి ఈ మనిషి దగ్గర, ఈ వ్యక్తి దగ్గర అంత గొప్ప ఏంటి అన్న ఆలోచన వస్తుంది. అయితే ఎన్ని ఆర్థిక పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నా వాటన్నింటినీ భరిస్తావు. గతంలో ఎలాంటి ఇబ్బందుల్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా లాభాలు కూడా చేకూరుతాయి. అయితే నువ్వు ఎక్కడైనా ఒక రూపాయి పెట్టుబడి పెట్టుంటే అది పది రూపాయలుగా తిరిగి నీకు వస్తుంది. ఎందుకంటే తెలివితేటలతో నువ్వు చేస్తావు కదా, ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. పర్లేదు, కోట్లు వెనక్కేసుకోకపోయినా బాగున్నాను, ప్రశాంతంగా హాయిగా ఉన్నాను అన్న ఒక సంతృప్తి కూడా నీ జీవితంలో ఉంటుంది. ఎవరినో ముంచేయాలి, వాళ్ళ డబ్బు తీసుకోవాలి, వాళ్ళ ఆస్తి తీసుకోవాలి, ఇట్లాంటివి ఏవి కూడా నీ మనసులో కూడా నీకు ఉండవు. ఇలా మంచి మనసు ఉండటం వల్ల ఏమవుతుంది, మంచి ఆలోచనలు ఉండటం వల్ల ఎదుటి వాళ్లకు అది అంత జీర్ణించుకోలేరు, అంతగా తీసుకోలేరు. అలాంటప్పుడు నీకు శత్రువులు ఏర్పడతారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటో తెలుసా, నువ్వు అప్పు తీసుకున్నా కూడా అప్పు ఇవ్వలేని కారణంగా వారి మాటలు పడవలసి వచ్చింది వేరే వాళ్ళతోటి. కానీ ఇక నీకు రాబోయే రోజుల్లో అలాంటి ఇబ్బందులు ఉండవు బిడ్డ. ఏడు సంవత్సరాల పాటు కూడా అలాంటి ఇబ్బంది అన్నదే ఉండదు. అంతా కూడా నీకు అనుకూలంగా మారిపోతుంది. నిన్ను ఇబ్బంది పెట్టిన ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అతి త్వరగా కనుమరుగవుతాయి.
నీ యొక్క ఆర్థిక పురోగతి చూసి నీ శత్రువులు కూడా చాలా ఆశ్చర్యపోతారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని సందర్భాల్లో ఆర్థిక పరమైన నష్టాలు ఏర్పడే అవకాశం ఉంది. డబ్బు విషయంలో జాగ్రత్త. ఆర్థిక పరమైన క్రమశిక్షణ పాటించడం చాలా అవసరం. ఒక ఖచ్చితమైన ప్రణాళిక వేసుకుని దాని ప్రకారం నడుచుకున్నట్టయితే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు బిడ్డ. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా కూడా వచ్చిన ఆదాయాన్ని పొదుపు చేసుకోగలుగుతావు. లేదు దుబారా ఖర్చులు చేశావు అంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఏడ్చే వాళ్ళకి ఇంకొంచెం నవ్వుల బాటు అవుతుంది. నీ భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే నువ్వు కొంచెం పొదుపు అలవాటు చేసుకోవాలి. నీ చేతిని, మనసుని, నీ కంటి చూపుని కొంచెం అదుపులో పెట్టుకోవాలి. కళ్ళు వెళ్ళిన చోటికి మనసు, మనసు వెళ్ళిన చోటికి చేతులు వెళ్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయితే ఇలా అన్నింటినీ కూడా ఏది వచ్చినా కూడా ఎవరికి చెప్పు, నాకు నాకు ఈ కష్టం వచ్చింది అను. అయితే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సంతోషాలు వచ్చినా, ఏది వచ్చినా కూడా భయపడిపోవు, ఆనందపడిపోవు. కష్టం వచ్చిందని కుంగిపోవు, ఆనందం వచ్చిందని పొంగిపోవు. అలా ఉండిపోతావు అంతే, ఎవరితో కూడా చెప్పుకోవు. అది నీ చుట్టుపక్క ఉన్న వాళ్ళకి, నీకు తెలిసిన వాళ్ళకు ఏమవుతుంది? ఈ వ్యక్తి ఏది కూడా తన జీవితంలో విషయాన్ని, మర్మాన్ని అసలు గుట్టు విప్పి చెప్పడు కదా. మేమన్నీ కూడా ఎంతలా పంచుకుంటాం కదా, ఏది ఉంటే అదే. ఈ వ్యక్తి ఎందుకు చెప్పడు? ఈ వ్యక్తికి కొంచెం అహంకారం ఎక్కువ, ఈ వ్యక్తికి పొగరు ఎక్కువ అని అనుకుంటూ ఉంటారు బిడ్డ. అలాగే అసలు ఏం చేస్తున్నాడో తెలియదు, తను చాలా సంతోషంగా ఉన్నాడు అన్న ఒక మనసులో ఇది కూడా పడిపోతుంది. దానివల్ల కూడా ఆలోచనలు ఎటు పడితే అటు వస్తాయి. అందులో నుంచి పుట్టుకొచ్చిందే ఈ వైరత్వం కూడా, ఈ శత్రుత్వం కూడా, ఈ ఈర్ష్య కూడా. అలాంటి ఈర్ష్యలో నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తే ఈ వ్యక్తి. మరి ఈ వ్యక్తి ఏమో నువ్వు మంచి వ్యక్తి అని భావిస్తూ ఉన్నావు. అయితే నీ సొంత విషయాల్లో చెప్పవు కానీ నా మామూలుగా అటు ఇటు ఎవరి గురించైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు మామూలుగానే మాట్లాడతావు. అలా మాటల మధ్యలో నీ నుండి దొర్లేటటువంటి ఒక విషయం, అంటే మీ ఇద్దరి మధ్య లేనటువంటి ఒక విషయం గురించి నువ్వు మాట్లాడటం, మీ ఇద్దరి మధ్య లేని ఒక వ్యక్తి గురించి నువ్వు మాట్లాడటం, అక్కడ లేని వ్యక్తి గురించి నువ్వు మాట్లాడటం, ఇలా ఏదో ఒక మాట తీసుకెళ్లి మళ్ళీ కూడా వాళ్లతో చెప్పేస్తున్నాడు ఆ వ్యక్తి. ఒక్కొక్కసారి నువ్వు కూడా అనుకుంటూ ఉంటావు, మేమిద్దరమే మాట్లాడుకున్న ఈ విషయాలు, ఈ మాటలన్నీ కూడా వాళ్ళకి ఎలా చేరాయి? ఈ వ్యక్తి ఏమో నమ్మకమైన వ్యక్తి, అలా మాట్లాడే వ్యక్తి కాదు కదా, అయినా కూడా వాళ్ళకి ఎలా తెలిసింది, ఎవరు చెప్పుంటారో అన్న అనుమానం కూడా నీకు వచ్చింది కదా బిడ్డ. అయితే దానికి కారణం ఈ వ్యక్తే. ఈ వ్యక్తి నీతో మంచిగా ఉన్నట్టే ఉంటూ నువ్వు ఏది చెప్తే అది తీసుకెళ్లి ఇతరులకు చెప్పేస్తున్నాడు. అక్కడ మీకు తగువులు పెట్టాలని చూస్తున్నాడు. ఆ విధంగా కూడా నీకు పరువు తీయాలని, నిన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు. అలాగే నువ్వు ఏది అనుకున్నా ఏది చేసినా కూడా అది సరిగ్గా లేదు, నీ ఆలోచన బాగా లేదు, అలా కాదు ఇలా చెయ్యి అంటూ తప్పుదారి పట్టించడానికి కూడా చూస్తున్నాడు. నువ్వు ఆలోచించే పని కానీ, నువ్వు వెళ్ళే దారి కానీ అంత సక్రమంగా ఉన్నాయి. నువ్వు ఒకటికి పదిసార్లు ఆలోచించి చేస్తావు.
కానీ ఆ దారిలో వెళ్తే నువ్వు బాగుపడతావని తెలుసు, ఒక రూపాయి సంపాదించుకుంటావని తెలుసు, నువ్వు వెళ్తున్న దారి మంచి దారి అని తెలుసు ఆ వ్యక్తికి. అందుకే అటు వెళ్లకుండా ఇంకొక దారి మళ్లించడానికి కూడా ప్రయత్నిస్తుంటాడు. అప్పుడప్పుడు తప్పుడు సలహాలు కూడా ఇస్తుంటాడు, తప్పుడు సూచనలు కూడా ఇస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి వల్ల చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే నువ్వు మనసు పెట్టి ఆలోచించావు అంటే కొంత అవమానానికి గురి అయి ఉంటావు. పది మందిలో కూడా కొంచెం వీళ్ల వల్ల నీకు చెడ్డ పేరు అన్నది కూడా వచ్చి ఉంటుంది. కొంచెం విధంగా నష్టపోయి కూడా ఉంటావు. అది అవకాశాల పరంగా కానీ, డబ్బు పరంగా కానీ, మాట పరంగా కానీ, ఏదైనా కానీ కొంచెం నష్టపోయిన అవకాశాలు కూడా ఉంటాయి. ఒక్కసారి ఆలోచించు బిడ్డ, ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. అయితే ఆ వ్యక్తి దూరపు వ్యక్తి కాదు, కొత్త వ్యక్తి కాదు, నీకు దగ్గరలో ఉన్న వ్యక్తే. నీ కుటుంబంలో ఉండొచ్చు, నీ బంధుమిత్రుల్లో ఉండొచ్చు, నీ స్నేహితుల్లో ఉండొచ్చు, నీ ఇరుగు పొరుగులో కూడా ఉండొచ్చు. అయితే నువ్వు అత్యంత సన్నిహితంగా ఉంటున్న ఆ వ్యక్తులు వాళ్ళు వచ్చాక నీ జీవితంలో ఎలాంటి మార్పులు జరిగాయి, లాభం వచ్చిందా, నష్టం వచ్చిందా, ప్రతి ఒక్కటి కూడా అంచనా వేసుకో బిడ్డ. ఆ వ్యక్తి ఎవరో ఎట్టే నీ కళ్ళ ముందు కనిపిస్తారు. నీకు అంతకీ దిక్కు తోచలేదా, కళ్ళు మూసుకుని ఒక్కసారి నీ సాయం తలుచుకో. వాళ్ళ రూపాన్ని నీ మనసులో నిలుపుతాను, నీ కళ్ళ ముందు నిలుపుతాను. వాళ్ళ ఏం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఇక వేరే వాళ్ళ గురించి ఏం మాట్లాడకు, నువ్వు చేసే పనుల గురించి ఏవి కూడా మాట్లాడకు. ఇప్పుడు ఎలా నీ సొంత విషయాలైతే ఎవరితోనో చెప్పుకోకుండా అలా ఉండిపోతున్నావో, అలాగే ఇలాంటి విషయాలు కూడా ఎవరితోనో ఎక్కువ పంచుకోకు. మంచిది ఏదైనా ఉంటే మాట్లాడు, అనవసరమైన విషయాలు మాట్లాడకు, అంతే. ఇక నువ్వు అలా గనక వాళ్ళతో మాట్లాడకపోతే వాళ్ళకు ఏం చేయటానికి ఇక్కడ అవకాశం లేదు కదా, వాళ్ళు ఏం చేయలేరు కదా. నువ్వు అవకాశం ఇవ్వనంత వరకు వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయలేరు. దానికి సరైన విధానం ఇదే బిడ్డ. అంతేకాని గొడవలు పెట్టుకోవటం, వాళ్ళను తిట్టటం, దూరం పెట్టడము దారి కాదు. మౌనంగా నీ పాటికి నువ్వు ఉంటే దీనికి మందు ఇదే. కాబట్టి ఈ విధంగా నడుచుకున్నావంటే ఆ వ్యక్తి నుంచి సులభంగా నువ్వు బయటపడతావు బిడ్డ. నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ మీద ఉంటాయి. అయితే నీకు ఆ వ్యక్తి ఇన్ని చెయ్యాలని చూసినా కూడా మరి నీకు ఎలాంటివి నీకు అనుభవం లేక రాలేదో, నీ కళ్ళ ముందుకు రాలేదో, నీకు తెలియకుండానే పోయింది అంటే కారణం నీ సాయి ప్రతి ఒక్కటిని చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. నీకు ఏదైతే చెడు జరగబోతోందో ఆ చెడుని అంతటిని తీసేసి మంచిని మాత్రమే ఇస్తున్నాడు. కాబట్టి ఆ వ్యక్తి గురించి ఇన్నాళ్ళు నీకు అర్థం కాకుండా పోయింది. ఎలా ఉంటే ఎప్పటికీ ఇలానే ఉండిపోతావు, మంచి వ్యక్తి అన్న భ్రమలోనే ఉండిపోతావు అన్న ఒక కారణంతో ఈరోజు నీకు తెలియజేయాలని వచ్చాను బిడ్డ. జాగ్రత్తగా ఉంటావనే ఈ ఒక్క ప్రయత్నం, జాగ్రత్తగా ఉండు, అంతా బాగుంటుంది అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.